డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ కమీషన్ కు వినతి పత్రం అందజేత. మర్రిగూడ మండల కేంద్రంలో రెండు వైద్య కేంద్రాలు ఒకే ఆవరణలో ఉండటం చట్ట విరుద్ధమని భావించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మండల పరిధిలోని శివన్నగూడ గ్రామ పరిసర ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలు మండల కేంద్రానికి రాలేక ప్రైవేట్ ఆసుపత్రుల్లో డబ్బులు వైద్యానికి ఖర్చు చేసి తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని శివన్నగూడ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే వేలాది మంది BC, SC, ST, minority, OC పేద ప్రజలకు వైద్య సదుపాయం అందుతుందనే ఉద్దేశంతో శివన్నగూడ గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అప్పటి మండల ప్రజా ప్రతినిధులు తీర్మానం చేశారు. ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కానీ ఇప్పటి వరకు అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేయలేకపోయారని, కావున దయచేసి అట్టి గ్రామాల ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శివన్నగూడ గ్రామంలో ఏర్పాటు చేసి తగిన వసతులు కల్పించాలని కోరుతూ శుక్రవారం డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషన్ను కోరుతూ శుక్రవారం హైదరాబాద్లోని వారి కార్యాలయంలో మర్రిగూడ మాజీ ఎంపీపీ, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.